వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియాం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. అందరికీ కూడా ఆశీర్వాదాలు. విచారం ఏమిరా ఉంది అంటే నాయనలారా, బస్సు ఎక్కితే మళ్ళీ మనం దిగుతామనే నమ్మకం లేదు. మనకే సొంతంగా కారు ఉండి కారు ఎక్కితే మళ్ళీ మనం దిగి ఇంటికి వస్తామనే నమ్మకం లేదు. ఒక విమానం ఎక్కితే మళ్ళీ మనం ఎక్కిన జాగాలో దిగుతామురా, మళ్ళీ దిగవలసిన జాగాలో మళ్ళీ మనం ఇంటికి చేరుతామనేటువంటి నమ్మకం లేదు. ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉంటారు, దేశాలు విదేశాలు ఉంటారు, ఏబిసిడీలు ఉంటారు. నేను ఎంత చెప్పినా మూర్ఖంగా ఆలోచన చేసుకుని కామెంట్లు పెట్టేటప్పుడు పిచ్చి పిచ్చి కామెంట్లు పెడతారే తప్ప అర్థమైన అయ్యగారు ఎందుకు చెప్తా అన్నారా, మనం బతికేదానికి కదా, నీకు వయసు అయిపోయింది ఎందుకు పెడతానని నీకు ఒప్పుకుంటారు. మూర్ఖులా, నాకు వయసు అయిపోయింది కాబట్టి నేను పడిపోయేంత లోపల 10 మందిని పడిపోకుండా కాపాడటానికి తెలుసుకో ఉండేటువంటి రామాయణము, భారతము, భాగవతము, భగవద్గీతలు అర్థమని మీకు చెప్తాను. ఇప్పుడు విమానం మొన్న లండన్కి వెళ్ళేటువంటి విమానం అహ్మదాబాద్లో లేచిన అక్కడనే కొంత దూరంలోనే కూలిపోయింది. అక్కడ ఒక భగవద్గీత ఏమీ కాలేదు అని చెప్పి మీరు మీరు మార్చుకుని తెస్తా ఉన్నారు. కానీ భగవద్గీత చావు లేనిది, చావులు తప్పించేది అని చెప్తా ఉంటే మీరు అర్థం కాలేదు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా మహామంత్రం చావులు తప్పించేది, యమలోకం దారి తెలియకుండా మూసేసేటువంటిది అని చెప్తాను. ధర్మభిక్ష తదైవ చ, ధర్మభిక్షను సామాన్యమైనటువంటి సాధువులకు అర్థమైన కూడుగుడ్డ లేని వారికి ఏదన్నా భిక్షం పట్టమని, దాన్ని కూడా మీరు పట్టించుకుంటలేదు. అరే కాశీ మామూలుగా ఇది మెటీరియల్ మన్ను దిబ్బలు కాదు, అర్థమైన ఇంకేదో ఊర్లు దేశాల మాదిరి కాదురా, ఇది మహిమ కలిగినటువంటి తల్లి పొట్ట అయి ఉంటుంది అనమాట. ఆది పరాశక్తి అమ్మవారిలో మనం ఉన్నాము అనేటి గమనం పెట్టుకుని కాశీకి వచ్చి పొమ్మని చెప్తున్నాను. ధర్మాన్ని పట్టుకోండి అంటే అర్థమైన అధర్మాన్ని మామిడి పూసి అంటే మసిపూసి మామిడికాయలు మారేడికాయలు మాదిరి మారేస్తా ఉన్నారే తప్ప ధర్మాన్ని పట్టుకోవడం లేదు. అయితే చెప్పడం లేదు, చిన్న నుంచి పెద్ద వరకు అట్లే ఉన్నారులే. కొన్ని పేర్లు చెప్తే మీకు కడుపు కాలి బూడిదైపోతుంది. అర్థమైన నేను కూడా అన్పార్లమెంటరీ వర్డ్ అనేటువంటిది చెడ్డ చెడ్డ మాటలు వాడవలసి వస్తుంది. అయినా ప్రయోజనం ఎందుకు పెద్ద ఆయన నీకెంత కోపం ఉంటారు? నాకు కోపం ఎందుకుందంటే అనుభవించి నేను చెప్తా ఉన్నాను. అందరూ బతకండి, అన్ని జాతులు బతకండి, అన్ని భాషలు బతకండి, అన్ని ప్రాంతాలు బతకండి అని చెప్తాను. ప్రపంచమంతా కూడా ఈశ్వరుని మయం, ఈశ్వరస్య సర్వభూతానాం అని ఉంది పరిస్థితి. ఇవిడికి ఎంత చెప్పినా కూడా వినడం లేదు. అంటే నా డబ్బు నా విమానము అని అంటారా? నీ డబ్బు నీ విమానం పైకి ఎక్కిన తర్వాత మన కాలినట్టు కాలిపోతుంది. పోనీ అదొకటేనంటారా? ఇంకా యుద్ధ భీతి ఉంది, ఎన్నో దేశాలు ఒకటి మీద ఒకటి బాంబులు వేసుకుంటా ఉంది. ఆ భాషకు ఈ భాషకు చాలదు, ఈ దేశానికి ఆ దేశానికి చాలదు, ఆ జాతికి ఈ జాతికి చాలదు. అర్థమైన ఒకడు తింటే సరిపోదు, ఒకడు ఏదైనా మంచి బట్ట వేసుకుంటే సరిపోదు, ఒకడు నగా నట్ట పెట్టుకుంటే సరిపోదు, ఒకడు బాగా చదివి ఏదైనా విదేశాలకు పోతే సరిపోదు, ఒకడు ఏమన్నా కోటి రూపాయలు కూడబెట్టుకున్నా అంటే సరిపోదు, ఒకడు ఏదైనా మంచి ఉద్యోగంలో బాగా ప్రాప్తింపజేసుకునే అనుభవాన్ని 10 మందిని సాక్కుంటాడంటే సరిపోదు. అర్థమైన బ్రెస్ట్ పట్టిపోయి అర్థమైన ఒకరినొకరు నాశనం చేసుకుని తాగి తందనాలు ఆడితే మాత్రమే మీరు డబ్బులు సాయం చేస్తారు. చెడ్డ పనులకు మాత్రమే డొనేషన్ చేస్తారు తప్ప మంచి పనులకు డొనేషన్ చేయడం లేదు. దాచుకోవడము, దోచుకోవడము, అర్థమైన లూటీలు కొట్టడం తప్ప ఖర్చు పెట్టడం లేదు. దానము ధర్మము అంటారు. 12 గంటలకు ఏమీ తయారైండదు, 2 గంటలకు ఏమీ మిగిలిండదు. ఎక్కడికి పోయినా అన్న సత్రాలు, దానము ధర్మము, పూజలు పునస్కారాలు అంటారు. జాతులు నీతులైతే చెప్పేది, భాషలు అయితే చెప్పేది, ఏ భాష ఏ జాతి ఏ నీతులు కూడా గురువులు చెప్పిన మాటలే ఒక తరహా, అక్కడ అనుభవం అయ్యేదే ఒక తరహా ఉంటుంది. గురువులు నేను తిట్టడం లేదు, పీఠాధిపతి మఠాధిపతులను తిట్టడం లేదు, ఏ ధర్మాన్ని నేను దండించడం లేదు. మనిషి బతకడానికి, మనిషి అంటే ఏ జాతి వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ భాష వాడైనా, ప్రపంచంలో కనీసం అంటే లక్షల కోట్ల జనాలు ఉంటారు. భారతదేశంలో ఇప్పుడు 140 కోట్లు ఉన్నారంట జనాలు. ప్రపంచ దేశాల్లో ఎంత జనాలు ఉంటారు అంటే భారతదేశ జనాలు ప్రపంచం దేశాల్లో ఎన్నిట్లో ఉన్నారు, ఎన్ని ప్రపంచ దేశాల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా భారతదేశంలో ఉన్నారు అనేది మీరు అందరూ కూడా చిన్న నుంచి పెద్ద వరకు అవగాహన చేసుకోండి. పండితులు, చదువుకున్నోళ్ళు, ప్రవచనకారులు, స్వామీజీలు, గురూజీలు అందరూ కూడా తెలుసుకోండి. ఆ తర్వాత ఐఏఎస్లు, ఐపీఎస్లు, రాజులు, మంత్రులు కూడా తెలుసుకోండి. మీరు ఇంత చెక్కింగ్లు చేస్తారు కదా, అర్థమైన ఎయిర్పోర్ట్లో బీటీఎస్ బస్సుల్లో, మామూలుగా లోకల్ బస్సుల్లో ఉన్నట్టు ఒక తరహా చేస్తారు. అంటే 180 మంది, 150 మంది, 200 మంది, 250 మంది ఒక దేశం నుంచి ఒక దేశానికి, ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెళ్ళేటప్పుడు ఒకరొకరు మాట్లాడుకోరు. స్టైల్, ప్రెస్టేజ్ ఎందుకు అట్లా చేస్తారు? అట్లా చాయకుండా ఒకరితో ఒకరు మాట్లాడుకుని అర్థమైన ముస్లిం ఉతక ఉంటే చేత తెలియకపోతే ఏబిసిడి రాకపోతే అర్థమైన నేనే ఒక తరహా పెద్ద మహాగణుడు అని చెప్పి అర్థమైన మీ అంతకు మీరు వెళ్ళిపోకుండా తెలియని వాళ్ళని కూడా తెలిసేటట్టుగా పెంచుకోండి. ఎయిర్పోర్ట్ లోపల అర్థమైన రూట్లు వేరువేరుగా మారుస్తూ ఉంటారు. ఆ ఛానలు, ఆ బోర్డులు, గేట్లు అనేది మారుస్తూ ఉంటారు. ఒక తొట్టు టికెట్ తీసుకుని ఒక తొట్టు ఎంక్వైరీ చేసుకుని ఆ లగేజ్ ఇట్లా, ఈ లగేజ్ ఇట్లా అని చేతిలో కొంచెం లగేజీ, ఆ తర్వాత లోపలికి మారేసేది కొంచెం లగేజీ అంటారు. ఆ తర్వాత తెలియని భాషలు ఉంటుంది. ఆ తర్వాత దుర్మార్గులైనటువంటి ఆఫీసర్లు ఉంటారు. కొంతమంది పూజలు పునస్కారాలకు పోయి వచ్చేటప్పుడు అంతా కూడా ఆలోచన చేసుకుంటారా, ధర్మాన్ని కాపాడండి, దేశ సౌభాగ్యాన్ని కాపాడండి, అర్థమైన అందరికీ మంచిది కానీ అని చెప్పి మా ఈ కడుపు మంటను వ్యక్తం చేస్తాను. మా ఈ కడుపు మంట మంచి కోసమే. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా విమానాల్లో ప్రయాణం చేయండి, అందరూ అన్ని వాహనాల్లో ప్రయాణం చేయండి, అందరూ కూడా హాయిగా బతకండి. అన్ని భాషల వారు, అన్ని జాతి వారు కూడా అర్థమైన దేశం దేశం తిరగండి. ఏ దేశంలో మీకు రుణానుబంధం ఉంటే ఆ దేశంలో ఉద్యోగాలు, వ్యాపార వ్యవహారాలు చేసుకోండి. ఏ దేశంలో ఎవడెవడైనా సరే దైవాంశ సంభూతుడుగా, అర్థమైన గురువు భక్తుడుగా, గురు సేవకుడుగా బతకండి. అన్ని జాతుల్లో అన్ని భాషల్లో కూడా గురువులు దేవతలు ఉంటారు. కానీ సర్వదేవతా నమస్కార కేశవం ప్రతిగచ్చతి. కేశవుడు ఉంటే సాక్షాత్ ఆది మూలమైనటువంటి నారాయణమూర్తి. ఆ నారాయణమూర్తి ఆదిశక్తి మాయారూపమైంటుంది. ఆదిశక్తిని మాయారూపాన్ని అన్నింటినీ ఒక తరహా వాడుకునేటువంటి వాడు, వాడబడేటువంటి వాడు ఈశ్వరుడు ఉంటుంది. కాబట్టి ఆ ఈశ్వరుని నమ్మి తలుచుకొచ్చుకోండి. బండి భారద్వాజ కుటీరం, కాశీ, వారణాసి. ఈ విమానాన్ని గురించి నేను అప్పుడే మీకు 2-3 పోస్టులు పెట్టినట్టుంది. కడుపు మంట వ్యక్తం చేసి కుళ్ళుతో చెప్పడం లేదు, కానీ దుర్మార్గపు బుద్ధుండి ఆవులను చంపేస్తా ఉన్నారు, ఎద్దులను చంపేస్తా ఉన్నారు, దూడలను చంపేస్తా ఉన్నారు, ఆడపిల్లలను అమ్ముకుంటా ఉన్నారు.
కాబట్టి స్వామీజీలను కూడా అవమానం చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద స్వామీజీలకైతే ఒక తర గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. మాలాంటి సన్న స్వామీజీలను ఎవరు దగ్గరికి చేర్చుకోరు, పిలుచుకోరు. మాకే గవర్నమెంట్ కానీ అర్థమైన ఏం సెక్యూరిటీ కానీ ఏమీ ఉండదు. మాకు మా సెక్యూరిటీలో మేము చేసేటువంటి గాయత్రి మంత్రము, మేము చేసేటువంటి తులసి పూజ, మేము చేసేటువంటి దాన ధర్మాలే మాకు రక్షగా ఉంటాయి. మమ్మల్ని ఎవడు ఏం కాపాడవలసిన పనేమీ లేదు. కానీ దుర్మార్గంగా చెప్పకుండా మమ్మల్ని కూడా మీలో కలుపుకునేటువంటి ప్రయత్నం చేస్తే మా తెలివి, మా మాటలు కూడా అర్థమైన మీ ప్రాణాలు, మీ మానాలు కూడా కాపాడగలుగుతాయని చెప్పి అర్థమైన చాలా మందికి హెచ్చరిక చెప్తాను. నాకు 73 సంవత్సరాలు అయింది. నేను పెద్ద పెద్ద మహామహా తోపుగాళ్ళందరినీ కూడా చూసినాను, మహామహా డెట్టలందరినీ కూడా చూసినాను. నానో టెక్నాలజీ అందరికీ తెలిసినట్టే ఉంటుంది. కానీ ఇప్పుడు గొద్దల ఇప్పుడు చూడు, విమానం ఎగిరిపోతూ ఉంది. అక్కడ ఏ స్వామీజీలు చెప్పరు. జ్యోతిష్యాన్ని ఉన్నా చెప్తే అబద్ధం అంటారు. అబద్ధం జ్యోతిష్యంగానే చెప్తే దాన్ని నమ్మి డబ్బులు చేసుకుంటారు. అర్థం చేసుకుంటారు నాయన, అర్థం చేసుకుంటారు బాబు. నిజాన్ని నమ్మండి, ధర్మాన్ని నమ్మండి, ఈశ్వరుని నమ్మండి. యమధర్మరాజు బాధలు దండల నుంచి అంటే దోషాల నుంచి తప్పించుకోండి. ధర్మభిక్షలు పెట్టండి, ఈశ్వరుని తలుచుకోండి, నాలాంటి వాళ్ళని గౌరవించండి, దండం పెట్టండి, మా మాటలు వినండి, పంచుకోండి, పంచుకోండి, పంచుకోండి. మేము ఎవరిని అంటే తోలనాడడం లేదు, కించెత్తపరచడం లేదు. అందరినీ సమానంగా చూడండి. ఈశ్వరుడు అందరిలో జీవుడుగా ఉన్నాడు, ప్రాణంగా ఉన్నాడు. ప్రాణమే ఈశ్వరుడు. అన్ని జీవకోట్లలో ప్రాణం ఈశ్వరుడు, బుద్ధి గురువు. మీరు తినేటువంటి ప్రతి ఆహార పదార్థము ఆదిపరాశక్తిని తెలుసుకోమని చెప్పి మేము డీటెయిల్స్ చెప్తాను. ఇంతకు మించి ఒక తర ఉండవు కాక ఉండవు ఏ గ్రంథాల్లో. ఈ ప్రపంచంలో సృష్టిలోని అర్థమైన ఈశ్వరుని గురించి తెలుసుకుంటే, గురువుని గురించి తెలుసుకుంటే, నిజాన్ని గురించి తెలుసుకుంటే, భక్తిని గురించి తెలుసుకుంటే అప్పుడు మనకు ప్రాణభయం ఉండదు. ఈశ్వర కృపా కటాక్ష తెలుసు. నేను విమానాల్లో ఇప్పుడు బయలుదేరుతూ ఉంటాను, దేశమంతా, దేశాన్ని విడిచిపెట్టిపోను. ఎన్ని విమానాల్లో ఎన్నిసార్లు ప్రయాణమైనా నేను ఎప్పుడూ భయపెట్టను, నేను భయపడను. నన్ను చూసి కూడా ఎవరు భయపడాల్సిన పని ఏమీ లేదు. అందరూ కూడా దండం పెట్టి హరహర మహాదేవ శంభో అనేటువంటి మంత్రాన్ని తప్పిస్తే మీ విమానాలు ఏమి తొందర కావు, మీ వాహనాలు ఏమి తొందరగా గుర్తుపెట్టుకోండి. అందరూ బతకడానికి హరహర మహాదేవ శంభో, కాశీ విశ్వనాథ గంగా శుభం భూయాత్ నాయనలారా.